మట్టిలో కలసిన పంచదార. అక్బర్ చక్రవర్తి ఓ రోజు సభలో ఉండగా ఒక పౌరుడు చేతిలో పాత్రతో ఆ సభలోకి వచ్చాడు. అక్బర్ చక్రవర్తి అతడిని చూసి, నీ చేతిలో ఉన్న పాత్ర ఏమిటి, దానిలో ఏముంది అని అడిగాడు. అందుకు అతను, మహారాజా, బీర్బల్ గారు ఎంతో సమర్థుడు, సమయస్ఫూర్తి గలవారని అంటారు కదా, అందుకే ఆయన తన సమర్థతను నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ పాత్రలో పంచదార మట్టి ఉంది, మట్టి నుండి పంచదారను వేరు చేయాలి అని అన్నాడు. చక్రవర్తి నవ్వుతూ, బీర్బల్, నువ్వు ఈనాటి పరీక్షలో నీ సమయస్ఫూర్తిని ఎలా నిరూపించుకుంటావో నిరూపించుకో అని అన్నాడు. బీర్బల్ నవ్వుతూ, మహాప మహాప్రభు, ఇది ఏమంత కష్టమైన పని కాదు అని ఆ పాత్రను తీసుకుని ఉద్యానవనంలోకి వెళ్ళి సపోటా పండ్లతో ఉన్న చెట్టు చుట్టూ పాత్రలో ఉన్న పంచదార మట్టిని పోశాడు. అప్పుడు ఒక సభికుడు బీర్బల్ చేసింది అర్థం కాక, బీర్బల్, తమరెందుకు ఆ పాత్రలో ఉన్నదంతా చెట్టు చుట్టూ ఉన్న మట్టిలో కలిపివేశారు అని అడిగాడు. బీర్బల్ అందరితో, అదంతా ఎందుకో రేపు తెలుస్తోంది అని అన్నాడు. మరునాడు అంతా చెట్టు దగ్గరకు వచ్చారు. అప్పటికే పంచదారను చాలా వరకు చీమలు తీసుకువెళ్ళిపోయాయి. మిగిలిన పలుకులను మరికొన్ని చీమలు ఇంకా తీసుకుని వెళ్తూ ఉన్నాయి. బీర్బల్ను పరీక్షించదలుచుకున్న ఆ పౌరుడు, ఇక్కడ మట్టి తప్ప పంచదార లేదు, ఏమైంది అన్నాడు. బీర్బల్ అతనితో, పంచదార వేరైపోయింది కదా అన్నాడు. మళ్ళీ బీర్బలే, మీకు ఇంకా నమ్మకం కలగకపోతే ఆ చీమల వెంట వాటి నివాసానికి వెళ్తే అక్కడ కనిపిస్తుంది మీ పంచదార అన్నాడు. ఆ సమాధానం వింటూనే అంతా బిగ్గరగా నవ్వుతూ బీర్బల్ తెలివితేటలను పొగిడారు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.